మా పిల్లలు ఒక్కొక్కసారి కొట్టుకుంటా ఉన్నప్పుడు ఏడుస్తూ ఉందనుకోండి, ఒక పాప ఇంకొక పాప నవ్వుతూ ఉంటే ఆ ఏడుస్తున్నా వచ్చి కంప్లైంట్ చేస్తుంది, మమ్మీ నేను ఏడుస్తుంటే అక్క నవ్వుతుందని. అంటే బాధ ఏంటంటే నవ్వినందుకు కాదు బాధ, నేను ఏడ్చినప్పుడు నవ్వుతుందని అక్కడ వస్తుంది బాధ. కొన్నిసార్లు మనం నవ్వుతాం, ఆ నవ్వుకి చాలా అర్థాలు ఉంటాయండి. There is so much of meaning, deeper meaning. దేవుడు ఈ నవ్వారులే చాలు, పళ్ళు బయట పెట్టారు బాగా, కోల్గేట్ యాడు పెప్సోడెంట్ యాడు వదిలిపారేద్దాం అనుకోరు. కొన్నిసార్లు దేవుడు ఎందుకు నవ్వారు? సారా నవ్విందంట, గుడారంలో ఉండి నవ్విందంట. దేవుడు ఒక ప్రశ్న అడిగాడు, సారా నవ్వనేలా అని. అమ్మో, పాతకాలంలో వాళ్ళు, వెనకటి కాలంలో వాళ్ళు ఆడపిల్లలు గట్టిగా నవ్వుతే తిట్టేవాళ్ళు కదా. గట్టిగా నవ్వకూడదు ఆడపిల్లలు, కంట్రోల్లో, which is actually good in a way. ఈ రోజుల్లో వెకిలి నవ్వులు, పిచ్చి నవ్వులు, ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు కలిశారంటే వాళ్ళు చేస్తున్నంత రచ్చ, వాళ్ళ దగ్గర ఉన్నంత గోల ఇంకెక్కడ మనకు కనబడదేమో. దేవుని ప్రజలు చాలా డిసిప్లిన్డ్గా ఉండి, you smile, you laugh, నవ్వు, ఆనందించు, సంతోషించు. కానీ ఆ అందము, ఆ నవ్వు, ఆ ఆనందము అర్థవంతంగా ఉంటే దేవుడు అంగీకరిస్తాడు. అది అనుమానంతో నవ్వినా, వేరే వాళ్ళు ఏడుస్తున్నందుకు నవ్వినా, ఆ విశ్వాసంతో నవ్వినా కొన్నిసార్లు దేవుడు అంటాడు, నవ్వనేలా, ఎందుకు నవ్వావు? మా నాన్నగారు చాలా స్ట్రిక్ట్ అండి. ఒక మిలిటరీ డిసిప్లిన్ మా ఇంట్లో, ముగ్గురు ఆడపిల్లలు మేము, చాలా డిసిప్లిన్. మేము గట్టిగా నవ్వడం నాకు ఎప్పుడు గుర్తులేదు అసలు. గట్టిగా నవ్వడం అంటే తెలియదు నాకు. ఎప్పుడు అలా డిసిప్లిన్డ్గా పెంచారు, చాలా డిసిప్లిన్డ్గా పెంచారు. అప్పుడు అనిపించేది, నాన్నగారు నవ్వు కూడా ఇంత పట్టించుకుంటారా? వాళ్ళ చెల్లెళ్ళని అలాగే పెట్టేవారంట డిసిప్లిన్. ఆరుగురు చెల్లెళ్ళు మా నాన్నగారికి. వాళ్ళందరికీ మా డాడీ అంటే చాలా భయం. మా తాతగారు అంటే ఎంత భయమో తెలియదు కానీ మా నాన్నగారు అంటే భయం, అన్నయ్య అంటే అంత భయం. నవ్వారంటే అయిపోయింది. వాళ్ళ చెల్లెలని ఎలా పెట్టారో డిసిప్లిన్లో, మమ్మల్ని కూడా అలాగే పెట్టారండి. అప్పుడు అనిపించేది, నవ్వును కూడా ఇంత పట్టించుకుంటారా డాడీ, మరీ ఇంత రెస్ట్రిక్షన్సా? దేవుడు కూడా పట్టించుకున్నాడండి. శారా నవ్వనేలా, ఎందుకు నవ్వుతుంది? ఆ విశ్వాసంతో నవ్వుతుందా? నేను అంగీకరించను. I don't accept when you laugh, when you smile for a meaningless thing. అర్థం లేని వాటికి నవ్వుతే దేవుడు ఊరుకోడు. వ్యర్థంగా నవ్వితే కూడా కొన్నిసార్లు దేవుడు ఊరుకోడు. అంటే God cares about the details, that's what I'm trying to say. దేవుడు చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకుంటాడండి. అందుకే చిన్న విషయాల్లో నమ్మకత్వం చాలా గొప్ప విషయం, చాలా పెద్ద విషయం.